అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న, మొత్తం ఒక్క మాటతో ఏదైతే జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఏదైతే యుద్ధం ఉందో, అది దాడి ఏదైతే ఉందో, ఈ ఒక్క వార్తతోనే మొత్తం మన ఇండియా అంతా కూడా అల్లకల్లోలం అయిపోయింది ఉన్నట్టుండి.
ఉమ్, అవును.
అసలు ఏం జరిగింది అనుకోవచ్చు అన్న జమ్మూ కాశ్మీర్లో? ఎందుకని వీళ్ళు టార్గెట్ చేసే కొద్ది మందిని, అంటే హిందూ అన్న పేరే బయటకైతే వినిపిస్తుంది. మరి దీనికోసం ఏం మీరు ఏం మాట్లాడతారు మీరు ఒక ఇండియన్ గా?
యాజ్ ఎన్ ఇండియన్గా అలాగే యాజ్ ఎన్ హిందూగా కూడా నాకు చాలా బాధగా ఉంది. కేవలం వాళ్ళు హిందువులా కాదని వాళ్ళ బట్టలు ఇప్పి మరి వాళ్ళని సో హిందువులా కాదని చెక్ చేసి దాదాపుగా ఇరవై ఎనిమిది మంది చంపేశారు. యాజ్ ఎన్ హిందూగా అలాగే యాజ్ ఎన్ ఇండియన్గా కూడా నేను బాగా సిగ్గుపడుతున్నాను. ఎందుకంటే వాళ్ళు వచ్చింది కూడా, ఆ టెర్రరిస్టులు వచ్చింది కూడా మన మిలిటరీ డ్రెస్లు వేసుకుని వచ్చారని ఆ, విన్నాం. సో ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? సో ఇలాంటివి జరగవా అంటే జరుగుతాయి, గ్యారంటీగా జరుగుతాయి. అంటే అది ఒక బార్డర్ ఏరియా కాబట్టి జరుగుతాయి. బట్ ఎందుకు జరుగుతున్నాయి? సో వీటికి ఫుల్ స్టాప్ అనేది లేదా అని నా ప్రశ్న. సో ఒకవేళ వాళ్ళు దొరికితే ఎలాగా వాళ్ళని ఉరి తీయాలి కదా అంటున్నారు. సో ఉరి తీయకూడదండి, అది చాలా తప్పు. టెంపర్ సినిమాలో ఎన్టీఆర్ ఒక్కొక్కరిని ఎలా చిత్రహింసలు చేసి కొట్టి చంపేశాడో అలాగా ఎటువంటి వెపన్స్ లేకుండా ఒక్కొక్క నా కొడుకు తాట తీసేయాలి. సో అంత వైల్డ్గా మనం కూడా ఆర్జీవి సినిమాలో టార్చర్ ఎలా ఉంటుందో అంతకంటే ఆ ఒక ఆర్జీవి, ఒక సందీప్ రెడ్డి వంగ, ఒక పూరి జగన్నాథ్ సినిమాలో యాక్షన్ సీన్స్ ఎలా ఉంటాయో అన్నీ కలిపి మడత పెట్టి కొట్టాలి ఒక్కొక్కరిని కూడా. సో అప్పుడే ఇలాంటివన్నీ కూడా ఆ, తగ్గుతాయి. సో ఇంకొకటి ఏంటంటే కొంతమంది ఏమంటున్నారంటే ఇది బీజేపీ వాళ్ళు మాత్రమే చేయించారు, ఇలా మత కల్లోలాలు సృష్టించడానికి బీజేపీ వాళ్ళే, మన వాళ్ళని మనమే చంపేసుకున్నామని కొన్ని మాటలు అయితే అంటున్నారు. సో అలాంటి వాళ్ళు నేనేం చెప్తున్నానంటే మనస్సాక్షి అంటూ ఒకటి ఏడవాలి. మనస్సాక్షి మనస్సాక్షి సారీ రిపీట్ మనస్ ఛీ, ఇది రాదు మనస్సాక్షి.
మనస్సాక్షి.
సో మనస్సాక్షి అనేది ఒకటి ఉంటే ఇలాంటి మాటలు రావు. మన వాళ్ళు మనం ఎందుకు చంపుకుంటాం చెప్పండి? ఏ బీజేపీ గవర్నమెంట్ చంపేసి గవర్నమెంటా? మోదీ గారు ఎలాంటి వాళ్ళు, మన హిందూ వాళ్ళని ఎలా ఎలా ప్రొటెక్ట్ చేయాలో ఆయనకు బాగా తెలుసు. సో కొంతమంది అలా మాట్లాడడం నాకు ఏమాత్రం నచ్చలేదు. వాళ్ళు నిజంగా వాళ్ళు ఇలాగే మాట్లాడితే కనుక వాళ్ళు ఏ పాకిస్తాన్ నా కొడుకులు అయి ఉండాలి. ఆ- ఆ వాళ్ళు పాకిస్తాన్కి సంబంధించిన వాళ్ళు కాకపోతే మాత్రమే అలా మాట్లాడతారు. సో అలా మాట్లాడకండి. ఇంకొక విషయం ఏంటంటే ఇది ఇలా రిపీట్ అవుతూ ఉంటే ఈరోజు జమ్మూ కాశ్మీర్లో జరిగి ఉండొచ్చు, రేపొద్దున మన ఇంటి దగ్గర జరిగే ఛాన్స్ కూడా ఉంది.
అన్న మరో విషయం అంటే దీనికి సంబంధించి ఎవరైతే చనిపోయారో వాళ్ళందరూ కూడా అక్కడున్న సీఎం గారు కూడా పదిహేను లక్షల రూపాయలు అయితే విరాళం అయితే ఇచ్చారు.
యా,
అంటే నిజంగానే అక్కడ రాజకీయ కుట్ర ఉన్నదన్నా అక్కడ, లేకపోతే కావాలనే టెర్రరిస్ట్ బయట నుంచి వచ్చారనుకో?
నేనైతే రాజకీయ కుట్ర లేకుండా టెర్రరిస్టులు బయటే బయట నుంచే వచ్చారు, కానీ లోపల వాళ్ళ సహకారం ఉంది కూడా, లోపల వాళ్ళ సహకారం కూడా ఉందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే లోపల వాళ్ళ సహకారం లేకుండా మన బట్టలు వేసుకుని వచ్చే అంత గట్స్ అయితే వాళ్ళకి లేవని నేను అనుకుంటున్నాను. సో లోపల వాళ్ళు కూడా సహకరించారు. బట్ ఇంకొకటి ఏంటంటే అక్కడ పది లక్షలు విరాళం ఇచ్చారంటున్నారు కదా, సో మంచి థింగ్. బట్ అది పది లక్షలు అయితే సరిపోదండి.
నా ఉద్దేశ ప్రకారం పది లక్షలు ఏమాత్రం సరిపోదు. సో ప్రాణం అయితే ఎలాగో వెనక్కి తీసుకురాలేం కాబట్టి, సో వాళ్ళు బతకాలి అంటే మరి వాళ్ళు బతకలు లేకుండా చేశారు కాబట్టి వాళ్ళు బతకాలి అంటే వాళ్ళు కనీసం ఒక యాభై లక్షల రూపాయలైనా సరే ఇవ్వాలని అనుకుంటున్నాను.
ఓకే అన్న, ఇప్పుడు ఇలాగే నడుస్తుంటే అసలు మన ఇండియాలో రా- రోజు రోజుకి ఇవైతే బాగా అయితే పెరిగిపోతున్నాయి, అంటే ఈ మర్డర్లు గట్రా అవ్వచ్చు.
అవునవును,
కానీ దీని మీద నరేంద్ర మోడీ గారు ఇప్పుడు ఆయన మంచి పొజిషన్ లో ఉన్నారు కాబట్టి ఆయన ఎటువంటి యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది?
ఏం లేదు బ్రో, మరొక సర్జికల్ స్ట్రైక్ జరగాల్సిందే. అది ఎలా ఉండాలంటే మొన్న జరిగిన దానికంటే ఒక డబల్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తే సరిపోతుంది. చెప్పాను కదా, ఒక టెంపర్ సినిమాలో దయా దయా క్యారెక్టర్ ఒక బయటకు వచ్చి ఒక్కొక్క నా కొడుకుని కొట్టి చంపేసినట్టు వీళ్ళు చంపేస్తే అది లైవ్ టెలికాస్ట్ జరగాలి, ప్రతి ఒక్కడు చూడాలి. ప్రతి చిన్న పిల్లలు ఇప్పుడు యూట్యూబ్లో ప్రతి ఒక్కటి చూస్తున్నారు కదా, ఫ్రీ ఫైర్ ఆడుతున్నారు కదా, అవి కాదు, ఇలాంటివి ఇలాంటివి చెప్తే, ఇలాంటివి చూపిస్తే అప్పుడు తెలుస్తుంది.
అంటే దీనికి సంబంధించి కే- అంటే కొన్ని కొన్ని రాజకీయ పార్టీలు కావాలని చేయించని మాట్లాడుతున్నారు. ఇది నిజంగా రాజకీయంతో జరిగిందా, దేశం మీద ఉన్న కోపంతో జరిగిందా?
ఏమో బ్రో, ప్రత్యక్షంగా మనకంటూ తెలియదు రాజకీయంగా జరిగిందా లేదంటే దేశం మీద కోపంతో జరిగిందా అని.
ఉమ్.
కానీ మన వాళ్ళే జరిగి ఉంటే మాత్రం అది దేశ ద్రోహంతో సమానం కాబట్టి, సో మన వాళ్ళే జరిగి ఎవరైనా సరే వాళ్ళ తాట తీసేయాలి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే, చావా మూవీలో సంభాజీ మహారాజ్ని ఎంతలా చిత్రహింసలు చేసి చంపేశారో అంతకంటే వెయ్యి రెట్లు చిత్రహింసలు చేసి వీళ్ళని చంపేయాలి ఇప్పుడు ఎవరైతే దాడులు చేస్తారో వాళ్ళు. సో ఎవరైతే లింక్ ఉందో వాళ్ళని కూడా ఇలా చేసేయాలి నేను అనుకుంటున్నాను
దొ- దొరుకుతారంటారా? అంటే దొరికించే అవకాశం ఉందా మన, లేకపోతే వాళ్ళు పాకిస్తాన్కి వెళ్ళిపోయారు అప్పుడే?
బ్రో. ఖచ్చితంగా దొరుకుతారు బ్రో, ఖచ్చితంగా దొరుకుతారు, దొరకకుండా ఉండరు. తప్పు చేసినోడు ఈ రోజు కాకపోతే రేపు, రేపు ఎల్లుండైనా దొరుకుతాడు. దొరికిన వాళ్ళు మాత్రం చెప్తున్నాగా, నా రిక్వెస్ట్ అండి మోదీ గారు, చావా సినిమాలో చర్మం వచ్చేసినట్టు, నాలుగు పీకేసినట్టు, కళ్ళు పొడి చేసినట్టు ఈయన ఒక్కొక్క కొడుకుల్ని దుమ్ము దులిపేయాలంతే. Thank you.
Thank you అన్న, thank you.